హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కుంకుమ పువ్వు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. నిజానికి కుంకుమ పువ్వును క్రోకస్ సాటివస్ అనే మొక్క పువ్వు పుప్పొడి నుంచి సేకరిస్తారు. ఈ పుప్పొడి రేకులను ఎండబెట్టి కుంకుమ పువ్వుగా చేస్తారు. కుంకుమ పువ్వును ఆంగ్లంలో Safran అంటారు. కుంకుమ పువ్వును రకరకాల స్వీట్లను తయారు చేయడంలో ఖచ్చితంగా వాడతారు, అది మీకు తెలిసిందే. అలాగే aayurveda పరంగా కూడా దీన్ని తీసుకోవడం ద్వారా శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవచ్చు అని చెప్తున్నారు. కుంకుమ పువ్వులో iron, calcium, magnesium, phosphorus, thiamine, folate, vitamin B6, copper వంటి పోషకాలు కూడా లభిస్తాయి. కుంకుమ పువ్వు ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన ఔషధ మూలిక. అనేక ఆరోగ్య సమస్యల నుండి బయటపడేందుకు కుంకుమ పువ్వును తీసుకుంటారు. కుంకుమ పువ్వు వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు ఏంటో ఒకసారి చూద్దాం ఇప్పుడు. కుంకుమ పువ్వులో ఒత్తిడిని తగ్గించే చాలా శక్తివంతమైన పదార్థాలు ఉన్నాయి. ఇవి మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. మీరు బాగా ఎక్కువసేపు నిద్రపోవడానికి సహాయపడుతుంది. మీకు నిద్రలేం వంటి సమస్యలు ఉంటే మీరు ప్రతిరోజు కుంకుమ పువ్వును తీసుకోవాలి. ఇది మీ నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఔషధ గుణాలు కలిగిన కుంకుమ పువ్వును తీసుకోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు నయమవుతాయి. గ్యాసు, అజీర్ణం, ఆమ్లత్వం మొదలైన వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. కాబట్టి రోజు పాలతో కుంకుమ పువ్వును తినండి. కుంకుమ పువ్వు కళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. వయసు పెరిగే కొద్దీ దృష్టిలోపం ఉన్నవారు కుంకుమ పువ్వు తీసుకోవడం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇందులో క్రోసిన్, సఫ్రానల్ వంటి కెరోటినాయిడ్లు ఉన్నాయి. ఇవి కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడతాయి. aayurveda వైద్య పద్ధతుల ప్రకారం కుంకుమ పువ్వు మానసిక శక్తిని పెంపొందించడంలో చాలా ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతోంది. ఇందులో కుంకుమ పువ్వులో ఉండే ప్రత్యేక యాంటీ ఆక్సిడెంట్లు అల్జీమర్స్ వ్యాధి లక్షణాలను తగ్గించడంలో కూడా సహాయపడతాయట. ఒక చిటికెడు కుంకుమ పువ్వు మీ ఆకలిని అరికట్టడంలో సహాయపడుతుంది. తద్వారా మీకు అతిగా తినే అలవాటు ఉంటే దానిని దూరం చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కుంకుమ పువ్వు తీసుకోవడం మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. కుంకుమ పువ్వులోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలు, బ్లాక్ హెడ్స్, మచ్చలు వంటి చర్మ సంబంధిత సమస్యలను నయం చేయడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే కుంకుమ పువ్వును అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. పాలలో కుంకుమ పువ్వు కలిపి తాగడం ఒక మంచి పద్ధతి. కుంకుమ పువ్వులో అనేక ఆరోగ్యాన్ని పెంపొందించే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి దీనిని అనేక సాంప్రదాయ ఔషధాలలో కూడా ఉపయోగిస్తారు. అయితే కుంకుమ పువ్వు అతిగా వాడితే అజీర్తి చేసే అవకాశం ఉంటుంది. అందుకే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి కుంకుమ పువ్వు ఎంత మోతాదులో తీసుకోవాలో తెలుసుకోవడానికి వైద్యుని ఖచ్చితంగా సంప్రదించండి. అలా సంప్రదించకుండా మీకై మీరుగా తీసుకోకండి ప్లీజ్.